ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణాలు మాఫీ చేయాలనే డిమాండ్తో ఇందూరు రైతులు పోరుబాట పట్టారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు ఆంక్షలు లేకుండా రుణాలు మాఫీ చేయాలంటూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో మహాధర్నా చేపట్టారు. రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ధర్నాకు ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాల నుంచి రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
మనం లింగన్న జై జవాన్.
విజయవంతం చేయాలి రైతు రుణములు అందరూ కూడా అనుకుంటే.
రైతు ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాకు ప్రతిపక్షాలు సహా వామపక్ష పార్టీలు మద్దతు తెలిపాయి. దీంతో ఆర్మూర్ పట్టణంలో పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. ముందు ధర్నాకు అనుమతి లేదనడంలో రైతులు కోర్టును ఆశ్రయించారు. దీంతో న్యాయస్థానం శాంతియుత ధర్నాకు అనుమతించడంతో మామిడిపల్లి రోడ్డు వద్ద ఆందోళన చేపట్టారు.
ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేయాలి. ఏకకాలంలో 2 లక్షల రుణాన్ని మాఫీ చేయాలి. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణాన్ని మాఫీ చేయాలి. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేయాలి.
షరతులు లేకుండా రుణమాఫీ అమలు చేయాలని రైతులు కోరుతున్నారు. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఇస్తామన్న రైతు భరోసా నిధులను వెంటనే విడుదల చేయాలని కోరారు. పెట్టుబడి డబ్బులు వస్తాయని ఆశతో రైతులు వేరే దగ్గర అప్పులు కూడా తెచ్చుకోలేదని వాపోయారు.
అంటే ఆర్మూర్ ప్రాంతంలోని 3 నియోజకవర్గాల రైతులందరూ కూడా తమ బాధను వెళ్ళగక్కుకున్నారు. ఇక్కడికి వచ్చి ఏదైతే షరతులు లేని 2 లక్షల రుణమాఫీ ఉందో మాకు రాలేదు, చాలా మందికి కూడా రాలేదని 75% జనాలు రైతులు అనుకొని వచ్చిన వారు రాని వారు వారికి సంఘీభావంగా కూడా ఇక్కడికి వచ్చి ఈ నిరసన కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. అయితే అలాగే రైతు భరోసా కూడా ఎకరానికి 7,500 చొప్పున తక్షణమే చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని, రైతు బంధు వస్తుందని చెప్పి వాళ్ళు ఎక్కడ కూడా అప్పు చేయకుండా ఈ డబ్బుల కొరకే వెయిట్ చేసిర్రు. ఇప్పుడు పెట్టుబడి సమయంలో అవి రాలేదు, అప్పు కూడా పుట్టడం లేదు రైతులకు. కాబట్టి వారు చాలా బాధలలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు. కాబట్టి రైతుల్ని ఆదుకోవాలని ఈ సమావేశంలో మేము తీర్మానం చేసినాం.
అధికారంలో ఏ పార్టీ ఉన్నా వారిచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమవుతున్నారని రైతులు ఆరోపించారు. రైతులకు మంచి చేస్తే నాయకులను ఇంటికి ఎందుకు పంపిస్తామని ప్రశ్నించారు. రైతులకు ద్రోహం చేయాలని చూస్తే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
ఏ ప్రభుత్వాల అధికారంలో ఉన్నా వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని వాళ్ళు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఇవాళ వచ్చి మేము చేసినాం వీళ్ళు చేస్తలేరని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదు. అసలు మంచిగా చేస్తే ఎవరినైనా ఇంటికి ఎందుకు పంపిస్తారు? ఇంటికి పంపిస్తున్నట్టునే మీరు సరిగ్గా చేయలేదనేది దీని అర్థం. కాబట్టి ఎవరైనా సరే రైతులకు అన్యాయం చేస్తే ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడది, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడది. కాబట్టి రైతాంగానికి మీరు ఇలాంటి ద్రోహం చేస్తే ఖచ్చితంగా రేపు మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇక ఎన్నికలకు ముందు ఎలాంటి నిబంధనలు లేకుండా రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం మాట మార్చిందని ఆరోపిస్తున్నారు రైతులు. ప్రతి కుటుంబానికి ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ, రైతు భరోసాను చెల్లించాలని డిమాండ్ చేశారు.
మేము డిమాండ్ చేసేది రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే, ఎలాంటి ఆంక్షలు లేకుండా, ఈ రేషన్ కార్డు నిబంధనలు అనేవి ఎలాంటి లేకుండా ఉన్న ఫలంగా రైతులందరికీ వెంటనే ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చెల్లించాలి. మొదలు ఎలక్షన్లకు ముందు ప్రతి రైతు అని చెప్పాడు. మరి ఇప్పుడేమో ప్రభుత్వం ఏర్పడ్డాక కుటుంబానికి ఒకరికి 2 లక్షల రుణమాఫీ అంటున్నారు. కనీసం ఇదన్న మాట నిలబెట్టుకొని ఎలాంటి షరతులు లేకుండా ప్రతి కుటుంబానికి 2 లక్షలు విడుదల చేస్తూ మరియు 2 పంటల రైతు భరోసా నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని మేము ఆర్మూర్ ప్రాంత రైతులందరము.